అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ బాలయోగి అన్నారు. అమలాపురంలో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ తన తండ్రి బాలయోగి ఆశయ సాధనకు కష్టపడి పనిచేస్తానని, గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు.
ముందు అధికారంకి వచ్చే ముందు పోలవరం అన్నారు, అమరావతి అన్నారు, సంక్షేమం అన్నారు, నవరత్నాలు అన్నారు. కానీ అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం వీటి గురించి అసలు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. మీరు చూస్తున్నారు మన పార్లమెంట్ పరిధిలోని కూడా అభివృద్ధి అయితే మనం చూస్తే ఎక్కడ కూడా పూర్తి కాలేని విషయం. ఆనాడు వీళ్ళు కూడా రైల్వే లైన్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ఈ రైల్వే లైన్ గురించి ఈ 5 సంవత్సరాలు పార్లమెంట్లోని కూడా ఇక్కడ ఉన్న ఎంపీ కూడా మాట్లాడలేని పరిస్థితి. అలాగే కూడా దాని గురించి ఎటువంటిది స్టేట్ కూడా ఇవ్వాల్సిన మ్యాచింగ్ షేర్ కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదు. కానీ మీరు ముందుకొచ్చి మీరు ఇవ్వాలి అంటే చాలాసార్లు ఈ 5 సంవత్సరాల్లోని వాళ్ళ ఫిజికల్ బిల్లోని కూడా మన అమలాపురం, కోనసీమ ఇవన్నీ కూడా ఆనాడు కట్టినవే ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. మరి ఈ 5 సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారు? ఇదే ప్రజలు తెలియజేసుకున్నారు. మేము ఒకటే వాళ్ళ ప్రజలందరూ తెలియజేస్తాం, మీరు రేపన్నాడు ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థులకి మీరు సహకరించండి. రేపు అధికారం వచ్చిన తర్వాత మీ గ్రామమైన, మండలమైన, నియోజకవర్గం, పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఇష్యూకి మేము పరిష్కారం చూపిస్తామని కూడా ప్రజలందరికీ తెలియజేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.